నమస్కారం ఎస్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి పట్టణంలోని ఎస్వి జూనియర్ కళాశాలలో వెల్కమ్ ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ సంజీవరావు తెలంగాణ యువజన నాయకులు డాక్టర్ కూనా వేణుగోపాల్ కళాశాల ప్రిన్సిపాల్ రామకృష్ణారెడ్డి ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు ఎంతెల్లాడతారో దుంకుండి ఎంత ఎల్లాడతారో వెళ్ళాలని ఆ ఎల్లాడలో కూడా కూడా ఒక చైతన్యం తీసుకురండి రేపటి నుంచి మీరు ఆలోచన చేసుకోవాలి ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చింది అనుకో ఇక దేవుళ్ళ దగ్గర కూర్చుంటారు దేవుడా ఇక ఫస్ట్ నుంచి నా జీవితంలో ఈ చెడు వ్యసనాలు కూడా బంద్ చేస్తా పొద్దున నాలుగు గంటలకు వేస్తా రామకృష్ణ సార్ చెప్పింది ఇంటా కుల్కర్ణి సార్ చెప్పింది ఇంటా మా రవి సార్ చెప్పింది ఇంటా మా నరసింహరెడ్డి సార్ చెప్పింది ఇంటా మా డేవిడ్ సార్ చెప్పింది ఇంటా అనేటువంటి దాని మీద ఆ దేవుల ముక్కోటి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తారు దేవులు కూడా ఆశ్చర్యపోతారు నిజంగా ఎస్వి కళాశాల విద్యార్థులు మార్పు అనేటువంటి దాని ఆలోచన చేస్తారు తను ఒకటి కోరుతున్నా ఏంటంటే దేవుళ్ళు కూడా మిమ్మల్ని గౌరవించాలంటే మీరు పుస్తకాలు తెరవండి మీ అందరు చదవండి మీరు ఏం చేయకుండా కానీ ఉన్న దేవుళ్ళందరూ కూడా మీకు ఆశీర్వదించేటువంటి విద్యార్థులు కావాలంటే మీరు కావాలనేటువంటి కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటే విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటా లేకపోతే మనకి ఏమైతే ఈ రోజు మనం చూస్తున్నాం ఎక్కడ లేనటువంటి యువతరం ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి యువతరం ఈరోజు భారతదేశంలో అందరికీ కన్నోరుస్తలేవు పక్కకున్న చైనా కోరుస్తలు బంగ్లాదేశ్ కోరుస్తలు పాకిస్తాన్ కోరుస్తలు అమెరికా లాంటి దేశాల కోరుస్తలేవు ఈ దేశంలో కూడా ఎట్లా చుచ్చు పెట్టాలి ఎట్లా ఏదో ఒక రకంగా కుట్రలు చేయాలి కుతంత్రం చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు కానీ నేను ఈరోజు చెప్తున్న ఏంటంటే భారతదేశంలో పుట్టిన ప్రతి యువత మన సంఘ ప్రతి యువత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి యువత దేశం కోసం ప్రాణం ఇచ్చేటువంటి యువతనే మా తగిన యువత అనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటాం ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు యువతరం తొందరలో ఉండే చెడిపోయేటువంటి ప్రమాదం ఉంది కనుక ఆ ప్రమాదం నుంచి మీరు బయటపడాలంటే మనం ఒకసారి చాలని చెప్పేసి కూడా మీ అందరూ తెలియజేసుకుంటాం ఇంటర్మీడియట్ రాగానే